ఏపీలో ఉద్యోగులు పెన్షనర్లపై సంచలన నిర్ణయం. ఉద్యోగుల సస్పెన్షన్ వ్యవధి ఏడాదికి తగ్గింపు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాల వ్యవధిని రెండేళ్ల నుంచి సంవత్సరానికి తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు ఇచ్చారు. ప్రస్తుతం ఏసీబీ కేసులతో పాటు శాఖాపరమైన విచారణలో సస్పెన్షన్ చేయబడిన ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాల వ్యవధి రెండేళ్ల నుంచి ఇక్కడ రెండేళ్ళు అయితే ఉండేది. నిర్దేశించిన అన్ని షరతులకు లోబడి ప్రభుత్వ ఉద్యోగ సస్పెన్షన్ నాటి నుంచి రెండేళ్లు పూర్తయితే సస్పెన్షన్ కొనసాగించాలని నిబంధన అయితే ఉంది. ఇప్పుడు సస్పెన్షన్ తేదీ నుంచి ఏడాది పూర్తయితే షరతులకు లోబడి సస్పెన్షన్ తొలగించవచ్చని ఉత్తర్వులో స్పష్టం చేశారు. గతంలో ఉద్యోగులను సస్పెండ్ చేసిన తర్వాత ప్రతి ఆరు నెలలకు ఒకసారి సమీక్షించి షరతులకు లోబడి సస్పెన్షన్ తొలగించవచ్చు. ఇప్పుడు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సమీక్షించాల్సి ఉంటుందన్నమాట. ఉత్తర్వులో స్పష్టం అయితే చేశారు. ఇందుకు అనుగుణంగా సచివాలయ అన్ని శాఖలతో పాటు శాఖాధిపతుల కార్యాలయాలు, కలెక్టర్లకు చర్యలు కూడా తీసుకోవాల్సిందిగా ఉత్తర్వుల్లో కూడా పేర్కొనడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.